జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము యజుర్వేద మహావాక్యము బృహదారణ్యకోపనిషత్ మనన వాక్యము అహం బ్రహ్మస్మి అనే శృతి 79వ పద్యము. పరిపూర్ణమయ్యున్న పరమాత్మ బ్రహ్మ విద్యకు యోగ్యమైన కాయంబునందు బుద్ధికి సాక్షి అయి స్మరింపుచున్నది. యహమనే పదమున కర్దమగును ప్రతిలేని దైవ స్వతః పరిపూర్ణ పరమాత్మ బ్రహ్మ శబ్దమున కర్దంబు నిధియో. అహమేవ బ్రహ్మ బ్రహ్మైవాహమని అన్న యస్మినే పదమున కర్దమనుచు నెరిగి వాచార్థముల నెల్ల పరిహరించి యనుభవ జ్ఞాని బొందు లక్షార్థమందు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకం నుండి మనం 4 మహావాక్యములలో ఈరోజు రెండవ మహావాక్యమైనటువంటి యజుర్వేద జ్ఞానకాండము బృహదారణ్యకోపనిషత్ అహం బ్రహ్మస్మి అనే శృతి వాక్యాన్ని ముచ్చరించుకుందాం. ఇది యజుర్వేద జ్ఞానకాండకు సంబంధించినటువంటిది. ఎలా అంటే ఈ యజుర్వేదము అనబడేటువంటిది యజు అనే ధాతువు నుంచి పుట్టినటువంటిది యజుర్వేదం. ఇది దేని గురించి చెప్తుంది? యజ్ఞక్రతువుల గురించి, అదేవిధంగా బలిదానాల గురించి చెప్తుంది. యజ్ఞాల్ని ఆచరించేటప్పుడు చెప్పవలసిన మంత్రాలన్నీ కూడా ఈ యజుర్వేదంలో ఉంటాయి. వీటిని ఎవరైతే అధ్యయనం చేస్తారో వారిని కద్వరులు అంటారు. యజ్ఞం అంటే ఏంటి అసలు? దేవతలను ఆరాధించడం. ఈ యజుర్వేదం కృష్ణ యజుర్వేదమని, శుక్ల యజుర్వేదమని రెండు శాఖలు. ఇక్కడ కృష్ణ యజుర్వేదము అనబడేటువంటిది తైత్తిరీయ సహితం.
ఇక శుక్ల యజుర్వేదం ఉదాతృ అనేటువంటి 2 స్వరములు. కృష్ణ యజుర్వేదమునకు ఉదాత్ర, ధాత, అలానే స్వరిత, ప్రచయములగు 4 స్వరములు. దీనికి ఉపనిషత్తులు 109 ఉపనిషత్తులు. ఇది 7 కాండలు కలిగి ఉంటుంది. తరువాత దీనికి ప్రసాదములు 44, అనువాకములు 651. అలానే వనస్సులు 2196 ఉంటాయి దీనికి. పదములు 1,98,290, అక్షరాలు 1,53,868. ఇది యజుర్వేదం యొక్క సమగ్రమైనటువంటి జ్ఞానస్వరూపం. ఇక్కడ మనకు నరసింహదాస్ గారు ఏం చెప్తున్నారంటే, నాయన శిష్య, ఈ అహం బ్రహ్మస్మి అనబడేటువంటిది పరిపూర్ణమయ్యున్న పరమాత్మ బ్రహ్మ విద్యకు యోగ్యమైన కాయంబునందు. ఎందుకంటే పరిపూర్ణమైనటువంటి పరమాత్మ అంటున్నారు. ఇక్కడ బ్రహ్మ విద్యకు యోగ్యమైనటువంటి ఈ శరీరంలో దానిలో బుద్ధికి సాక్షి అయి స్ఫురింపుచున్నది అహమనే పదమునకర్థమగును. ఈ శరీరంలో ఏదైతే సాక్షి మాత్రముగా బుద్ధికి సాక్షిగా స్ఫురిస్తూ ఉన్నదో అది నాయన నేను అనే పదమునకు అర్థం. అయితే అది ఎలా? ప్రతిలేనిదై స్వత పరిపూర్ణ పరమాత్మ బ్రహ్మ శబ్దంబున కర్ధంబునిదియు. అహం బ్రహ్మస్మి అనబడేటువంటి వాక్యంలో ఆ బ్రహ్మ శబ్దమునకు అర్థం ఏంటంటే ప్రతిలేనటువంటిది, దానికి సరిలేనటువంటి పరమాత్మ స్వరూపం ఏదైతే ఉన్నదో దానిని ఇక్కడ పరిపూర్ణ పరమాత్మ అంటున్నారు. కానీ అది అచల పరిపూర్ణ పరబాహ్యం కాదు. తదుపరి ఏం చెప్తున్నాడు? అహమేవ బ్రహ్మ బ్రహ్మైవాహమని అన్నా యస్మనే పదమున కర్ధమనుచు.
నేనే బ్రహ్మ, బ్రహ్మమే నేను అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది అస్మి, ఆ బ్రహ్మమే నేనైతిని అనేటువంటి భావం ఏదైతే ఉన్నదో అది అహమేవ బ్రహ్మ బ్రహ్మైవ అహమస్మి అనేటువంటి పదమునకు అర్థం శిష్య. నెరిగి వాచ్యార్థముల నెల్ల పరిహరించి, ఈ విధముగా ఎరిగి వాచ్యార్థమును పక్కన పెట్టి లక్ష్యార్థాన్ని మాత్రమే తీసుకోవాలి. అందుకే అంటున్నారు, ఎరిగి వాక్యార్థముల నెల్ల పరిహరించి అనుభవ జ్ఞాని బుందు లక్ష్యార్థమందు. ఆ లక్ష్యార్థము ఏదైతే ఉన్నదో అది నిజ గురుదేవుని దయతో దీని యొక్క విచారణను సమూలంగా విచారించి ఈ అహం బ్రహ్మస్మి అనబడేటువంటి వాక్యాన్ని విచారణ చేసి తదుపరి గురుదేవుని దయతో మహావాక్య అహం బ్రహ్మస్మి వాక్య నిరసన కావాలి. ఇక్కడ మొట్టమొదట ఏం చెప్పారు? బ్రహ్మ విద్యకు అధికారి అయిన దేహమందు బుద్ధికి సాక్షి అయి స్ఫురిస్తూ ఏదైతే ఉన్నదో అది అహం, నేను అనేటువంటి పదానికి అర్థం. ఇక పరమాత్మ గురించి చెప్తున్నారు. ప్రతిలేనిదై స్వతసిద్ధమైనటువంటి వస్తువు అది. అది అనాది కూడా, ఆదిలో ఏ రూపము లేనటువంటిది అది. అది నీ నిజ రూపము. అది అది ఏమై ఉన్నది? అదే బ్రహ్మమై ఉన్నది. అహమే బ్రహ్మము, బ్రహ్మమే అహమని తెలుసుకొనుట ఈ అస్మి అనేటువంటి పదానికి అర్థం. దీనికి మనకు ఒక లక్షణాన్ని తెలియజేస్తారు. ఏంటంటే విడువని లక్షణం, అజహర లక్షణము అనబడేటువంటిది ఈ యజుర్వేదం యొక్క బృహదారణ్యకోపనిషత్తులో ఉన్న అహం బ్రహ్మస్మికి తెలియజేస్తారు. ఎట్టంటే అసలు ఈ మాయావర్ణము ఏదైతే ఉన్నదో అదే ఎరిగే శరీరం. ఎలా అంటే దీనికి మంచాయాం క్రోసంతి అనబడేటువంటిది. ఇది అజహర్ లక్షణానికి తెలియజేస్తారు. ఈ ఎరిగే శరీరము ఏదైతే ఉన్నదో అదే మంచ. అంటే ఈ మంచాయాం క్రోసంతి అంటే మంచలు కూయుచున్నవి అని అర్థం. వాస్తవానికి మంచలు కూస్తాయా? మంచలు కుయ్యవు. ఎందుకంటే మంచ అనబడేటువంటిది జడమైనటువంటిది, అది దానిలో చైతన్యం లేదు.
అయితే కూసేదేది? మంచల మీద ఉన్న మనుష్యులు కూతలు పెడుతున్నారు. మనం బస్సు హార్న్ మ్రోగుతుంది అంటాం, కానీ బస్సు మ్రోగుతుంది ఆ హారను? దానిలో ఉండబడేటువంటి డ్రైవర్ మ్రోగిస్తున్నాడు హారను. తద్విధానంగానే మంచల మీద ఉండబడేటువంటి మనుషులు కూతలు పెట్టుతున్నారు అనేటువంటి అజహర్ లక్షణం ఏదైతే ఉన్నదో దాన్ని లక్ష్యార్థంగా తీసుకోవాలి. అంటే మనలో ఏ విధంగా అంటే ఎరిగే శరీరం ఏదైతే ఉన్నదో అది జడము. కాబట్టి దీని అంతరమునందు నిర్గుణ బ్రహ్మము మూలము లేని గుర్తే. మంచం మీద ఉన్న మానవుడనేవాడు కూతలు పెట్టుచున్నాడని ఎరుగాలి. అయితే మొత్తం మీద గుర్తెరిగే శరీరము, అలానే గుర్తు ఎరిగే శరీరము రెండు వేరు కాదని శివరామ దీక్షితుల వారు మనకు సెలవిచ్చున్నారు. దీనినే నేను నేననే అహమని తెలియజేశారు. ఇది యజుర్వేదంలో ఈ అజహర్ లక్షణాన్ని మనం అహం బ్రహ్మస్మికి తీసుకోవాలి. దీనికే ఈ పిండ బ్రహ్మాండ రూపమైనటువంటి వాటిని ఆ ఉపాధులు ఏవైతే ఉన్నావో వాటిని వాచ్యార్థంగా ఎరగాలి. దీనికి సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత వారు శ్లోకాన్ని కూడా మనకు తెలియజేశారు. పరిపూర్ణ పరాతాస్మి దేహో విద్యాధికారిణి బుద్ధే సాక్షి తయాస్థిత్వా స్ఫురం నహమి తీర్యతే అని. ఇంకా స్వతఃపూర్ణ పరాత్మాత్ర బ్రహ్మశబ్దేన వర్జిత అస్మితైక్య పరామర్శస్తేన బ్రహ్మ భవామ్యహం అనబడేటువంటిది. ఈ విధంగా తీసుకున్నప్పుడు మాత్రమే ఈ వాచ్యార్థాన్ని విడిచి లక్ష్యార్థాన్ని తీసుకోవాలి. దానికే దీనికి అజహర్ లక్షణాన్ని దానికి సంబంధించినటువంటి మంచాయాం క్రోసంతి అనబడేటువంటి తెలియజేస్తారు. దీనిని అనుభవానంద స్వాముల వారు అచలసాగర మిత్రకందార్థాల్లో అంటారు. నాయన శిష్య, యజుర్వేద వాక్యమిదిగో యజుడను నేననుచు తెలియుమఖిల జగంబుల్ హరిహర రుద్రాదులను సృజించే దైవమేను శుద్ధాత్మ నేనే, జీవులలో నా సూత్రాత్మ నేనే, భజయించు నిరతము బ్రహ్మవేత్తలు నేనన్ నిజము నా మాటందు నిలకాడుంచియు జూడా, సుజనులే ఈ మర్మమెరుగు దుర్జనులు మరుగెరుగలేరు, నిజమహాత్ములు నేనే ఆత్మని త్యజించు దేహం నేను కాదని శుద్ధాత్మ నేనే, జీవులలోన సూత్రాత్మ నేనే అనేటువంటి విషయాన్ని ఆ మహనీయుడు యజుర్వేద వాక్యంలో ఏం చెప్తారు? అజుడను నేననుచు బ్రహ్మమే నేనని అహం బ్రహ్మమని తెలియజేస్తుంది. అయితే ఈ హరిహర రుద్రాదులను సృజించేటువంటి దైవం ఏదైతే ఉన్నదో ఆ శుద్ధాత్మ నేనే. సర్వజీవరాశులలో 84 లక్షల జీవరాశులలో ఉండబడేటువంటి సూత్రాత్మను నేనే. అయితే దీని యొక్క మర్మాన్ని ఎవరు ఎరుగుతారు? ఎవరు ఎరిగి దీనిని వీడుతారంటే సుజనులే ఈ మర్మం ఎరుగుతారు, కానీ దుర్జనులు ఎరుగలేరు. నిజ మహాత్ములైనటువంటి వారు నేనే ఆత్మ అనేటువంటి భావంతో ఈ దేహం నేను కాదని ఆ స్థితిలో ఉంటారు మహావాక్య విచారణ ద్వారా అని మనకు తెలియజేశారు. తర్వాత సామవేద వాక్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.